అందరికీ నమస్కారం. జగన్మోహన్ రెడ్డికి పాపం 4.5 ఏళ్ళు గడిచేటప్పటికి అన్నీ కూడా చుట్టుముట్టేశాయి. అన్ని సమస్యలు కూడా జగన్మోహన్ రెడ్డిని చుట్టుముట్టేశాయి. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి పాలనలో ఏ వర్గము కూడా సంతోషంగా లేదు. ఇది అందరికీ తెలిసిన విషయమే. మన ఉద్యోగుల దగ్గర మొదలు పెడితే జగన్మోహన్ రెడ్డి స్వయంగా నియమించిన వాలంటీర్ల వరకు కూడా అన్ని వర్గాలు తీవ్ర అసంతృప్తితో ఉన్నాయి. ఉద్యోగులు మొన్న ధర్నా చేశారా? నిరుద్యోగులు ధర్నా చేశారా? అలాగే పారిశుద్ధ్య కార్మికులు ధర్నా చేశారా? అంగన్వాడీలు ధర్నా చేశారా? ఇప్పుడు వాలంటీర్లు కూడా ధర్నాలకి దిగారు. ఎందుకు అని అంటే వారి సమస్యలు, ఎవరి సమస్యలు వాళ్ళవి. జగన్మోహన్ రెడ్డి ప్రతిపక్షంలో 1.25 లక్ష హామీలు ఇచ్చాడు. అధికారంలోకి వచ్చిన తర్వాత తూచని చేతులు దులుపుకునే ప్రయత్నం చేశాడు. అలాంటి జగన్మోహన్ రెడ్డి ఈరోజు సరే మిగతా వాళ్ళు ఆందోళన చేశారంటే అదొక అర్థం ఉంది, దాన్ని పక్కన పెడదాం. వాలంటీర్ వ్యవస్థను నియమించింది ఎవరు? వాలంటీర్ వ్యవస్థ గురించి గొప్పగా చెప్పింది ఎవరు? వాళ్ళంతా నా సైన్యం అని చెప్పింది జగన్మోహన్ రెడ్డే కదా. మరి ఈరోజు నీ సైన్యం సమ్మెకి దిగితే జగన్మోహన్ రెడ్డి ఎక్కడ నిద్రపోతున్నాడు నాకు అర్థం కావట్లేదు. నువ్వు చెప్పిన సైన్యం ఈరోజు సమ్మెకి దిగింది, అది కూడా ఉన్నట్టుండి ఏం దిగలేదు. వాళ్ళు ఆల్రెడీ ఒకసారో రెండుసార్లు ఇప్పటికే అనేక సందర్భాల్లో హెచ్చరించారు, వాళ్ళ డిమాండ్లను మీ ముందు పెట్టారు. గతంలో ఒకసారి ఇదే విధంగా సమ్మెకు దిగే ప్రయత్నం చేస్తే, అబ్బెబ్బే మీరు ఉద్యోగులు కాదు, మీరు సేవకులు, మీకు 5,000 రూపాయలు ఇచ్చేది గౌరవ వేతనం, మీకు నేను మెడల్స్ ఇస్తాను, ప్రతి ఏడాది ఉత్తమ సేవా పురస్కారాలు ఇస్తాను నేనని చెప్పి వాళ్ళందరినీ కూడా ఏదో విధంగా అనగదొక్కే ప్రయత్నం అయితే చేశారు. సరే అయిపోయింది, సరే తర్వాత అయినా ఏదో ఒకటి చేస్తాడు కదా అని చెప్పి వాళ్ళు అలాగే ఓపిక పట్టారు. ఓపిక పడితే మళ్ళీ ఎన్నికలు ఇంకా 2-3 నెలల్లో ఎన్నికలు ఉన్న సమయంలో ఇప్పుడు కూడా కనీసం వాళ్ళ మొహాన్ని చూసిన పోలేదు. పైగా ఎంత దారుణం అంటే వాళ్ళని అవమానించాడు. 750 రూపాయలు పెంచాడు. వాళ్ళకి ఇచ్చే జీతమే 5,000 కదా, అందులో 750 రూపాయలు పెంచితే వాళ్ళని అవమానించడం కదా జగన్మోహన్ రెడ్డి. ఎందుకు వాళ్ళ డిమాండ్లను పరిష్కరించే దిశగా జగన్మోహన్ రెడ్డి అడిగే ఇట్లా 4.5 ఏళ్ళుగా వాడుకున్నావు కదా, అంటే యూజ్ అండ్ త్రో, వాడుకోవాలా, నీ పని అయిపోయాక వదిలేయాలా, అంతేనా? వాలంటీర్ 5,000 రూపాయలకి ఒక మాట చెప్పండి, మన ఇంట్లో రోజుకో 2-3 గంటలు పనిచేసే పనికైనా సరే, ఏ తుడవటానికో బోలు తోమటానికో అనుకోండి, 5,000 రూపాయలకి ఎవరైనా వస్తారా నెలకి? వస్తాడా ఎవరైనా 5,000 రూపాయలకి? 5,000 రూపాయలకి ఈ రోజుల్లో ఎక్కడైనా పని అనేది ఉందా? అరే టీ స్టాల్ దగ్గర కనీసం టీ అమ్మితేనే మనం పని చేస్తేనే 12,000 నుంచి 15,000 ఇస్తారు నెలకి టీ స్టాల్ దగ్గర పని చేస్తే మనం. అలాంటిది 5,000 రూపాయలకి ఎవడిస్తాడు మనకి? 5,000 రూపాయలకి ఎవడు పని చేస్తాడు మనకి? అలాంటిది నువ్వు 4.5 ఏళ్ళుగా వాళ్ళతో పని చేయించుకున్నావు. సాధారణంగా ఈ పని ఎవరైనా చేయించారనుకోండి ప్రభుత్వం అడ్డుపడాలా, నువ్వు వాళ్ళతో వెట్టి చాకరీ చేస్తున్నావా, కనీస వేతనం ఇవ్వకుండా ఎలా పని చేస్తావని చెప్పి ప్రభుత్వం వాళ్ళని అడగాల. అలాంటిది ప్రభుత్వం వాళ్ళతో ఆ వెట్టి చాకరీ చేయిస్తే నాలుగున్నరేళ్లుగా వాస్తవానికి వాలంటీర్ వ్యవస్థ వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి పనులు ఈజీ అయ్యాయి. ఏం పనులు అంటే డేటా సేకరించడం, ఎవరు ఏ పార్టీయో సేకరించడం, ఎవరిలో ఎన్ని ఓట్లు ఉన్నాయో తెలుసుకోవటం, ఇలాగా జగన్మోహన్ రెడ్డికి కావాల్సిన సమాచారం మొత్తం కూడా పాపం వాలంటీర్లే సేకరించి పెట్టారు. సరే, వాళ్ళకి చెప్పిన పని చేశారనుకుంటే దాన్ని మనం ఏం కాదంటలేదు. అలాంటి వాలంటీర్లు గత కొద్ది రోజులుగా కొన్ని డిమాండ్లు జగన్మోహన్ రెడ్డి ముందు పెట్టారు. దాన్ని కూడా మనం కాదన్నాం. వాళ్ళు ఏమడుగుతున్నారంటే రోజుకు 600 చొప్పున నెలకు 18,000 రూపాయలు జీతం ఇవ్వాలని అడిగారు. అలాగే మమ్మల్ని అవుట్సోర్సింగ్లోకి మార్చమన్నారు. అవుట్సోర్సింగ్లో పెడితే మాకు ఉద్యోగ భద్రత ఉంటుంది కాబట్టి మమ్మల్ని అవుట్సోర్సింగ్ విధానంలోకి తీసుకోండి అని చెప్పి చెప్పారు. అలాగే ఇప్పుడు ఏదైతే సచివాలయ వ్యవస్థ ఉందో, ఒకవేళ అవుట్సోర్సింగ్ మీకు అవ్వదు అని మీరంటే అంతమందిని సచివాలయ వ్యవస్థలో మమ్మల్ని కలిపేసే ప్రయత్నం చేయండి, అందులో ఉద్యోగులు గుర్తించే ప్రయత్నం చేయండి, కానీ మా జీతం 18,000 ఉండాలని చెప్పి వాళ్ళు అడిగారు. వాళ్ళు అడిగిన న్యాయబద్ధంగానే ఉన్నాయి. ఏ వ్యక్తి అయినా నువ్వు ఇచ్చే 5,000 రూపాయలకి అలా గతి లేక రాలేదు. ఈ రోజుల్లో చిన్నగా కూలి పనికి వెళ్ళినా కానీ రోజుకి 500 అంటే నెలకు 15,000 వస్తాయి. నువ్వు నెలలో 20 రోజులు వెళ్ళినా కానీ 10,000 రూపాయలు వస్తాయి. కానీ ఎందుకు వచ్చారు అంటే భవిష్యత్తులో ఏదో మనల్ని రెగ్యులర్ చేయటమో, అవుట్సోర్సింగ్లో వేయటమో, జీతాలు పెంచడమో ఏదో ఒకటి ఉంటుందన్న ఒక ఉద్దేశంతోనే వాళ్ళు రావడం జరిగింది. కానీ వాళ్ళు వచ్చిన తర్వాత 4.5 ఏళ్ళుగా ఎదుగుదల బొదుగుదల లేకుండా అలాగే ఉన్నారు. వాస్తవానికి వాళ్ళ జీవితాన్ని జగన్మోహన్ రెడ్డి నాశనం చేశాడు. నువ్వుగానే 5,000 రూపాయలకి 2.65 లక్షల మంది, ఒకళ్ళిద్దరు కాదు, 2019 సెప్టెంబర్లోనో అక్టోబర్లోనో ఆ వ్యవస్థను ప్రారంభించాడు. జగన్మోహన్ రెడ్డి గెలిచిన వెంటనే ప్రారంభించాడు. గ్రామ స్వరాజ్యం కోసం అన్నాడు. గ్రామ స్వరాజ్యం వచ్చిందో లేదో నాకైతే తెలియదు, కానీ వాలంటీర్లకు మాత్రం కష్టాలు అయితే వచ్చాయి. ఈరోజు అందులో డిగ్రీ చదివిన వాళ్ళు ఉన్నారు, పీజీ చేసిన వాళ్ళు ఉన్నారు, బీటెక్ చదివిన వాళ్ళు ఉన్నారు. చాలామంది వాళ్ళే ఎక్కువ చదువుకున్న వాళ్ళే. వాళ్ళంతా ఎందుకు పని చేస్తున్నారంటే దానికి రకరకాల కారణాలు. సరే, అసలు ఖాళీగా ఉండడం కంటే ఏదో ఒకటి చేయటం బెటర్ కదా అని కొంతమంది, ఇందులో పనిచేస్తే భవిష్యత్తులో మనకి ఏదైనా అవకాశం ఉంటుందేమో అని కొంతమంది, ఇందులో పనిచేస్తే ఏ అవుట్సోర్సింగ్లోనే మనల్ని మారుస్తారు, జీతాలు పెంచుతారని మరికొంతమంది, ఇలాగే ఇక బయటగా ఇంట్లో ఫ్యామిలీలో ఎవరైతే ఏ అనారోగ్యం పాలైన ఉన్న వాళ్ళని వదిలిపెట్టి బయటికి వెళ్ళి ఉద్యోగం చేయలేని వాళ్ళు సరే ఏదో ఒకటి అని చెప్పి మరికొంతమంది. సో ఇలా రకరకాల కారణాలతో అయితే వాళ్ళు చేస్తున్నారు. వాస్తవానికి జగన్మోహన్ రెడ్డి వాలంటీర్ వ్యవస్థ తీసుకొచ్చి ఉండకపోతే అందులో చాలామంది కనీసం చదువుకున్న వాళ్ళు ఏ పక్క రాష్ట్రాలకు, మన రాష్ట్రంలో ఎలాగ ఉద్యోగాలు లేవు కదా, పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోయినా 15,000 20,000 రూపాయలు జీతం వచ్చేది. బీటెక్ చదువుకున్న వాళ్ళు ఉన్నారు అద్భుతంగా, ఆ పీజీ చేసిన వాళ్ళు ఉన్నారు, రకరకాల వాటిలో నైపుణ్యత ఉన్న వాళ్ళు ఉన్నారు. వాళ్ళంతా అయితే స్వయం ఉపాధి కింద వాళ్ళు వాళ్ళ వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు బతకటమో, లేదా వేరే రాష్ట్రానికి ఉద్యోగానికి వెళ్ళిపోయి బ్రతికితేనే కనీసం 15,000 20,000 పైన వచ్చేది. కానీ 5,000 రూపాయలు ఇచ్చేసి వాళ్ళందరినీ కూడా జగన్మోహన్ రెడ్డి ఇక్కడ తొక్కుపట్టాడు. పోనీ తొక్కుపట్టితే తొక్కుపట్టావు, పోనీ తర్వాత వారికి ఏమైనా నువ్వు చేసావా? చేయలేదు. అంటే వాలంటీర్ అనే వ్యవస్థను ఎదగకుండా జగన్మోహన్ రెడ్డి గుప్పెట్లో పెట్టుకున్నాడు. ఇలాగా తనకు కావాల్సిన పని చేయటం వరకే వాళ్ళ పని, అంతేగాని జగన్మోహన్ రెడ్డిని ఎదురు ప్రశ్నిస్తే ఊరుకోడు. ఇదే జగన్మోహన్ రెడ్డి అనేక సందర్భాల్లో చెప్పాడు, మీరే నా సైన్యం అని చెప్పి చెప్పాడు. అలాగే వాళ్ళ నాయకులకు చెప్పాడు, వాలంటీర్లు మన సైన్యం, అని అనేక సందర్భాల్లో ఆయనే చెప్పాడు. మరి ఈరోజు నీ సైన్యం సమ్మెకి దిగింది. ఆడుదాం ఆంధ్ర లాంటి కార్యక్రమాలను కూడా బహిష్కరించారు. ఆల్రెడీ ఎంపీడీఓ ఆఫీసులకు ఆల్రెడీ ఇన్ఫార్మ్ చేశారు. ప్రభుత్వం ఏ కార్యక్రమము మేము చేపట్టాం, ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పనులు మీకు మేము చేయబోం, ప్రభుత్వం దిగి వచ్చి మాకు స్పందించే వరకు కూడా మేము సమ్మె బాటలోనే ఉంటామని చెప్పి తెగేసి చెప్పి ఈరోజు అందరూ కూడా వాలంటీర్లు అందరూ కూడా రోడ్డు మీదకి వచ్చే ప్రయత్నం చేశారు. జగన్మోహన్ రెడ్డికి ప్రారంభించిన ఆడుదాం ఆంధ్ర లాంటి కార్యక్రమాలు ఇప్పుడు వాళ్ళు లేకపోతే ముందుకెళ్లే పరిస్థితి లేదు. అలాగే రేపు 1వ తారీఖు వస్తే వాలంటీర్లు ఆ ఇంటింటికి వెళ్ళి పింఛను వాళ్ళు ఎవరు ఇస్తారు? పింఛను జగన్మోహన్ రెడ్డి ఇస్తారా లేదా నాయకులు ఇస్తారా వెళ్ళి? సో కాబట్టి ప్రభుత్వం దిగి వాళ్ళకి స్పందించి ఉండాలి. వాస్తవానికి వాళ్ళకి ఇచ్చే 5,000 అతి తక్కువ. పాపం వాళ్ళు రోజు మొత్తం మీద ఆ 50 ఇళ్ళు అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి రోజు మొత్తం అక్కడే ఉంటున్నారు. వాలంటీర్లు అనేవాళ్ళు నేను చూస్తున్నాను కాబట్టి చెప్తున్నాను, రోజు మొత్తం ఆఫీసుల చుట్టూ ఇళ్ళ చుట్టూనే తిరుగుతున్నారు. సరే, అది కష్టమా నష్టమా అనేది కాసేపు పక్కన పెడదాం. అంటే రోజు మొత్తం వాడుకుంటున్నావు కదా నువ్వు, మరి కనీసం జీతం పెంచమంటే 750 రూపాయలు పెంచడం అంటే నువ్వు అసలు పెంచకపోయినా పర్వాలేదు, 750 పెంచడం అంటే అవమానించడం కదా వాళ్ళని. నువ్వేమన్నా ఒక 20,000 25,000 ఇచ్చి 750 రూపాయలు పెంచావేంటి? ఇచ్చింది 5,000 రూపాయలు, 750 రూపాయలు ఇప్పుడు పెంచుతున్నావు, మరి వాళ్ళని అవమానించడం కదా. దాంతో ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ఏం చేసిండంటే నాయకుల్ని అధికారుల్ని రంగంలో దింపాడు, వాళ్ళ బుజ్జగించే ప్రయత్నం. గతంలో ఆల్రెడీ ఒకసారి ఇలాగే బుజ్జగించాడు, ఏమని మీకు సేవా పథకాలు ఇస్తాను, మీరు ఉద్యోగులు కాదు వాలంటీర్ సేవకులు అని చెప్పి. జగన్మోహన్ రెడ్డి 2 నాలుగులు చూడండి, ఒక సభలో ఏమంటాడంటే 2.5 లక్షల వాలంటీర్ ఉద్యోగాలు కల్పించామని చెప్పి జగన్మోహన్ రెడ్డి ఒక సభలో చెప్తాడు. ఇంకో సభకు వచ్చేటప్పటికి ఏమంటారు, అబ్బబ్బే మీరు ఉద్యోగులు కాదు మీరు సేవకులు, మీకు 5,000 రూపాయలు గౌరవ వేతనం ఇస్తున్నాం మేము పారితోషికం అని చెప్పి ఇంకొక సభలో చెప్తాడు. వాళ్ళు ఉద్యోగులా సేవకులా? సేవకులైతే నీకు 365 రోజులు నీకేడ పని చేయాలా? రోజంతా వాళ్ళ 5,000 రూపాయల జీతానికి వాళ్ళ జీవితాలన్నీ వదిలేసుకుని నీ దగ్గర పనిచేస్తారా? పోనీ ఉద్యోగులు అంటావా, కనీస వేతన చట్టం నువ్వే అమలు చేయాలి, నువ్వే ప్రభుత్వంలో ఉన్నావు. అసలు ఒక వ్యక్తి ప్రభుత్వంలో పనిచేసుకుంటూ 5,000 రూపాయలు పనిచేయడం అంటే ఇంతకంటే ఘోరమైన అవమానం ఉందా? సరే, ఎక్కడైనా వాలంటీర్ ఒకటి అరా ఏమన్నా రూపాయి అర్ధ రూపాయి కక్కుర్తిపడి ఏమన్నా తీసుకుంటే తీసుకుంటుండొచ్చు, అలాగని వ్యవస్థ మొత్తాన్ని మనం నిందించలేము. చాలామంది సేవా దృక్పథంతో పనిచేసే వాళ్ళు కూడా చాలామంది ఉండుంటారు. సో కాబట్టి మన వ్యవస్థ మొత్తాన్ని నిందించలేము. నువ్వు ఇచ్చే 5,000 రూపాయలకి ఆ బండి వేసుకుని తిరిగితే పెట్రోల్కి అవుతుంది నెలకు 1000 2,000 ఏదో అక్కడక్కడ తిరిగినా, వాళ్ళ ఫోన్ బిల్లు కరెంటు బిల్లు రీఛార్జీలకు రాదు నువ్వు ఇచ్చే 5,000 రూపాయలు. సో 5,000 రూపాయలతో వాళ్ళతో పని చేయించడం అంటే ఖచ్చితంగా వెట్టి చాకిరీ చేయించడమే. కానీ జగన్మోహన్ రెడ్డి దానికి సేవ అనే ఒక ముసుగు తొడిగాడు. నువ్వు ముసుగు తొడిగినంత మాత్రాన అది నిజం కాదు. ఆల్రెడీ టీడీపీ మళ్ళీ గతంలో ఒక విష ప్రచారం, టీడీపీ వస్తే మిమ్మల్ని తీసేస్తుంది అని వాలంటీర్లు రెచ్చగొట్టడం. టీడీపీ కూడా దీన్ని చాలా స్పష్టంగా చెప్పింది, మేము వచ్చిన తర్వాత వాలంటీర్ వ్యవస్థను తీబోం, బట్ అప్పుడు ఎలా వాడుకోవాలో ఏ విధంగా వాడుకోవాలో అలా వాడుకుంటాం అని చెప్పి చాలా స్పష్టంగా చెప్పారు. దాంతో జగన్మోహన్ రెడ్డి గొంతులో పచ్చివెలకాయ పడినట్టు అయింది. లేకపోతే వాలంటీర్లు అందరిని రెచ్చగొట్టాలని చూశాడు జగన్మోహన్ రెడ్డి. వాస్తవానికి గతి లేక నువ్వు ఇచ్చే 5,000 రూపాయలకి రాలేదు. వాళ్ళు చదువుకున్న వాళ్ళు పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతే, మన రాష్ట్రంలో ఉద్యోగాలు లేవు కాబట్టి పక్క రాష్ట్రాలకు వెళ్ళిపోతే ఈజీగా 15,000 20,000 అసలు ఏ పని రాకపోయినా కానీ నేను చెప్పాను చూడండి, ఇందాక టీ స్టాల్ హోటల్ లాంటి దాంట్లో వద్ద పనిచేసినా 15,000 ఈజీగా ఇస్తారు జీతం.
అలాగెళ్ళినా కానీ కనీసం వాళ్ళకి గౌరవంగా ఉండేది. కానీ 5,000 రూపాయలతో నువ్వు లోకల్లో పెట్టి ఈరోజు వారి జీవితాలతో ఆడుకుంటున్నావు. గతంలో ఏదో పవన్ కళ్యాణ్ రెండు మాటలు అంటే దాన్ని రెచ్చగొట్టేసి వాలంటీర్లందరినీ రోడ్డు మీదకి తీసుకొచ్చేసి పవన్ కళ్యాణ్కి యాంటీగా నిరసనలు చేయించడం. నీకు ఇతరుల మీద ఇలాంటి పనులు చేయటం మీద పెట్టిన దృష్టి వాలంటీర్లకు జీతాలు పెంచడం మీదో, లేదా వాళ్ళని రెగ్యులర్ చేయటం మీదో, లేదా అవుట్సోర్సింగ్లో పెట్టి వాళ్ళకి ఉద్యోగ భద్రత కల్పించడం మీద ఎందుకు పెట్టలా? నువ్వు పవన్ కళ్యాణ్ మీద వాలంటీర్లు మొత్తం రెచ్చగొట్టావు కదా, మరి దాని మీద పెట్టిన దృష్టి ఈరోజు అదే వాలంటీర్లు సమ్మె సైరన్ మోగించారు. మరి నువ్వు దాని మీద ఎందుకు పెట్టవు? ఎందుకు వాలంటీర్లకు ఏదో ఒకటి చేయాలని నువ్వు అనుకోవు? సో ఈరోజు చూడండి, వాలంటీర్లు అందరూ రోడ్డు మీదకి వస్తే పోలీసులు అడ్డం పెట్టి అడ్డుకోవడం. ఇదిగో ఎక్కడికో దూరంగా పొమ్మంటే ఎలాగని పోలీసులను ప్రశ్నిస్తున్న వాలంటీర్లు వీళ్ళంతా నిరసన కార్యక్రమానికి వచ్చారు కాబట్టి విధులకు దూరంగా ఒక చోట చేరారు. జగన్మోహన్ రెడ్డి 4.5 ఏళ్ళుగా ఒక వ్యవస్థతో రాష్ట్రం మొత్తాన్ని ఆడుకున్నాడు. ఆ వ్యవస్థే పోలీసు వ్యవస్థ. ఉద్యోగులు ఉద్యమం చేస్తే పోలీసులతో అడ్డుకున్నాడు. అమరావతి రైతులు ఉద్యమం చేస్తే పోలీసులతో అడ్డుకున్నాడు. నిరుద్యోగులు ఉద్యమం చేస్తే పోలీసులతో అడ్డుకున్నాడు. పారిశుద్ధ్య కార్మికులు ఉద్యమం చేస్తే పోలీసులతో అడ్డుకున్నాడు. ఇప్పుడు అంగన్వాడీలు ఉద్యమం చేస్తే పోలీసులతో అడ్డుకున్నాడు. చివరికి జగన్మోహన్ రెడ్డి తెచ్చుకున్న వాలంటీర్ వ్యవస్థ బయటకు వచ్చినా కానీ అదే పోలీసులను అడ్డం పెట్టి అడ్డుకున్నాడు. చివరికి తాడేపల్లి నుంచి సచివాలయానికి వెళ్ళాలన్నా కానీ అదే పోలీసులను అడ్డం పెట్టుకుని పారిపోతాడు. సో ఒక పోలీస్ అనే ఒక వ్యవస్థను అడ్డం పెట్టుకుని గత 4.5 ఏళ్లుగా రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి ఇన్ని వ్యవస్థలను కంట్రోల్ చేశాడు. నేను ఇప్పుడు చెప్పినవన్నీ కూడా అసంతృప్తితో వాళ్ళందరూ రోడ్డు మీదకి వచ్చిన వాళ్ళు. సరే, ఈరోజు నీ చేతిలో పవర్ ఉంది కాబట్టి పోలీసులను అడ్డం పెట్టి అడ్డుకోవచ్చు. బట్ వాళ్ళకి కూడా ఒక ఆయుధం ఉంది, ఓటు అనే ఆయుధం ఉంది. 2024లో ఆ ఓటు అనే ఆయుధం ఏ విధంగా పనిచేస్తుందో జగన్మోహన్ రెడ్డికి తెలుసు. ఆ భయంతోనే కదా టీచర్లు ఎన్నికల విధులు వెళ్ళకూడదని చెప్పి అడ్డుకునే ప్రయత్నం చేసి భంగపాటు పడ్డావు. అలాగే ఈరోజు నా సైన్యం నా సైన్యం నా సైన్యం నేనే తెచ్చాను నేనే తెచ్చానని చెప్పుకునే వాలంటీర్లు కూడా ఈరోజు నిన్ను చీకొట్టే పరిస్థితి. 5,000 రూపాయల జీతానికి మేమేం రోజులు పనిచేస్తాం, ఇక మాకంటూ జీవితాలు లేవా, నీ దగ్గర పనిచేసినందుకు నువ్వు మాకు చేసింది ఏంటని చెప్పి ఈరోజు వాలంటీర్లు కూడా రోడ్డెక్కే పరిస్థితి. అంటే చూడండి, జగన్మోహన్ రెడ్డి పాలనలో అన్ని వ్యవస్థలు భ్రష్టు పట్టాయి. చివరికి తానే తెచ్చానని చెప్పుకున్న ఇప్పటివరకు ఏంటంటే వాలంటీర్ వ్యవస్థ ఇప్పటివరకు ఎటు బయటకు రాలేదని చాలామంది అనుకునేవాడు. బట్ ఈరోజు ఆ వ్యవస్థ కూడా బయటకు వచ్చింది. ఎప్పటికైనా జగన్మోహన్ రెడ్డి తక్షణమే వాలంటీర్ల డిమాండ్లను పరిష్కరించాలా, వాళ్ళతో వెట్టి చాకిరీ చేయించిన మాట వాస్తవం. 5,000 రూపాయల జీతానికి పని చేయాలంటాం అత్యంత దారుణమైన విషయం. వాళ్ళు 18,000 అడిగారు, నువ్వు అంత కాకపోతే ఓ 15,000 12,000 10,000 మధ్యస్థంగా ఏదో ఒక ఒప్పందం చేయాలి. అలాగే వాళ్ళు ఉద్యోగ భద్రత అడుగుతున్నారు, దానికి సంబంధించి నీకు ఏదైనా అవకాశం ఉంటే ఏ అవుట్సోర్సింగ్ విధానంలోనో వారిని కలిపే ప్రయత్నం చేయాలా, లేదా వాలంటీర్ వ్యవస్థను ఒక సపరేట్ వింగ్గా చేసి దానికి ఒక భద్రత కల్పించే ఆ విధంగా ఏదైనా జీవో ఏదైనా జారీ చేయాలా. సో ఏదో ఒక కార్యక్రమం చేసి వాళ్ళ ఉద్యమాన్ని అడ్డుకోవాలా, వాళ్ళు విధుల్లోకి వచ్చే విధంగా చూడాలి. రేపు ఇంకా 4 రోజులు ఆగితే 1వ తారీఖు జనవరి 1 నువ్వు 3,000 జీతం పెంచాను అన్నావు, ఎవరు తీసుకెళ్ళేస్తాడు? నువ్వు 1వ తారీఖు నుంచి 3,000 అన్నావు కదా పింఛను, అది ఎవరు తీసుకెళ్తాడు పింఛను? కాబట్టి ఎప్పటికైనా వాలంటీర్ల ఉద్యమాన్ని జగన్మోహన్ రెడ్డి వారి సమస్యలు పరిష్కరించి ఆపే ప్రయత్నం చేయాలి. అంతేగాని పోలీసులను అడ్డం పెట్టుకునో లేదా నాయకులు బెదిరింపుల ద్వారానో వాళ్ళని అడ్డుకోవాలి అనడం భావ్యం కాదు. పాప 4.5 ఏళ్లుగా వాళ్ళ జీవితాలను జగన్మోహన్ రెడ్డి త్యాగం చేశారనే చెప్పాలి. 5,000 అసలు జీతమే కాదు నా దృష్టిలో 5,000 అనేది జీతమే కాదు, వాళ్ళ జీవితాన్ని త్యాగం చేశారనే చెప్పాలి. సో అలాంటి వాళ్ళు ఈరోజు తమ భద్రత అడుగుతున్నారు. ఖచ్చితంగా స్పందించాల్సిన బాధ్యత కూడా జగన్మోహన్ రెడ్డి మీద ఉంది. తక్షణమే ఏదైనా వాలంటీర్ల సమస్యలను పరిష్కరించే దిశగా జగన్మోహన్ రెడ్డి చర్యలు తీసుకోవాలి.